శ్రీమద్భాగవత మహాపురాణము మహత్యము గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. లాస్ట్ వీడియోలో భక్తి యొక్క దుఃఖం ఎలా తొలగిందో మాట్లాడుకుందాం. ఈ వీడియోలో గోకర్ణ యొక్క కథను మరియు ధుంధుకారి తన గత కర్మలను అనుభవించుట మరియు సప్తాహ యజ్ఞ విధానము గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎండ్ దాకా చూడండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. భక్తవత్సలుడగు భగవానుడు తన ధ్యానమును విడిచిపెట్టి అచ్చటకు చేరుకొనెను. ఆ స్వామి ధరించిన పీతాంబరము మనోహరమై కాంతులను విరజిమ్ముచుండెను. ఆ రూపలావణ్యమును ఏమని వర్ణింపగలము? ఆహా, ఆయన కోట్ల కలది మన్మధుల వలె యుండెను. వైకుంఠములో నివసించునట్టి విష్ణు భక్తులు భాగవత కథను వినుట కొరకై అచ్చటకు వచ్చియుండిరి. అప్పుడు నారదుడు, మునీశ్వరులారా, సప్తాహ శ్రవణము యొక్క గొప్ప మహిమను నేను వీక్షించి తిని. కలికాలమునందు చిత్తశుద్ధి కొరకై భాగవత కథయే ఆధారము. కావున సప్తాహ యజ్ఞము ద్వారా ఎవరెవరు పవిత్రులగుదురో దయచేసి మాకు వివరింపుము. అప్పుడు మునీశ్వరులు ఇట్లు పలికెను: ఎవరైతే క్రోధమును అగ్నిచేత కాలిపోవువారు, పాపకార్యములను చేయువారు, సత్యమును విడిచిపెట్టిన వారు, వస్తువులను దొంగలించువారు, స్త్రీలతో అసభ్యంగా ప్రవర్తించువారు ఈ సప్తాహ యజ్ఞము వలన పరిశుద్ధులగును. ఇప్పుడు మేము ఒక ప్రాచీన కథను వినిపించదము. పూర్వము తుంగభద్రా నదీ తీరమున ఒక శ్రేష్టమైన నగరము గలదు. అక్కడ అన్ని వర్ణముల వారు నివసించుచు వారందరూ ధర్మ మార్గమును చక్కగా ఆచరించును. అక్కడ ఆత్మదేవుడను బ్రాహ్మణుడు ఉండెను. అతడు సమస్త వేదశాస్త్ర విద్వాంసుడు. అతని భార్య పేరు డుండులి. ఆమె చక్కని సౌందర్యవంతురాలు, ఉత్తమ వంశమునందు జన్మించినది. కానీ తన మాటయే నెగ్గవలెను. వారికి తగినంత సామాగ్రి, ధనము, బంగారము ఉండెను. కానీ సంతానము లేదు. సంతానము కొరకై వివిధ పుణ్యకార్యములు చేయుచుండెను. ఒకరోజు సన్యాసి వారు ఉన్న ప్రదేశమునకు వచ్చెను. అప్పుడు ఆత్మదేవుడు బ్రాహ్మణుని కాళ్ళ మీద పడెను. అప్పుడు సన్యాసి బ్రాహ్మణుని చూచి, నీవు ఎందుకు ఏడ్చుచుంటివి? నీకు దుఃఖమునకు కారణము ఏమిటి అని అడిగెను. అప్పుడు బ్రాహ్మణుడు, సంతానము లేక ఏదో వెలితిగా ఉన్నది. నేను దానములను పూజలను చేసి తిని, అయినను నాకు సంతానము లేదు. కావున నా ప్రాణములను విడుచుటకు ఇచ్చటికి వచ్చెను అని చెప్పెను. సన్యాసి తన దివ్య దృష్టితో బ్రాహ్మణుడికి ఇట్లు చెప్పెను, నీకు ఏడు జన్మల వరకు సంతానము కలగదు. నీవు పూర్వజన్మలో చేసిన పాపము వలన దీనికి కారణమైనది అని చెప్పెను. దానికి బ్రాహ్మణుడు ఎంతో దుఃఖించి సన్యాసి కాలు మీద పడి మొండి పట్టుదలతో నాకు సంతానము లేనిచో నేను మరణించెదను అని చెప్పెను. దానికి సన్యాసి చింతించి అతనికి ఒక ఫలమును ఇచ్చెను. దానిని తన భార్యకు ఇమ్మని చెప్పి తన భార్య ఎంతో నిష్ఠతో సత్యములతో ఒకరోజే భోజనము చేసి ఉండవలెను అని చెప్పెను. అప్పుడు బ్రాహ్మణుడు ఆ ఫలమును తన భార్య అయిన దండులికి ఇచ్చెను. మిక్కిలి కుటిల స్వభావము గల దుండులి తన పొట్ట పెరిగెను, తన అందము పోవును అని ఆలోచిస్తూ చింతించసాగెను. ఇంతలో తన దగ్గరకు ఆమె సోదరి వచ్చెను. సోదరితో జరిగిన వృత్తాంతము మొత్తము చెప్పెను. అప్పుడు ఆ సోదరి తను గర్భవతినని, తనకు సంతానము కలగగానే నీకు ఆ సంతానము ఇచ్చేదనని చెప్పెను. దీనికి బదులుగా తనకు కొంత బంగారము ఇవ్వవలెనని అడిగెను. ఆమె సోదరి మాటలను విని ఎంతో సంతోషించి తన భర్త ఇచ్చిన ఫలమును ఒక ఆవుకు సమర్పించెను. గర్భవతిగా నటిస్తూ దుండలి తన సోదరికి కుమారుడు జన్మించగానే ఆ కుమారుని తీసుకుని వచ్చి తన భర్తకు ఆ కుమారుడిని చూపించెను. ఆత్మదేవుడు కుమారుడిని చూసి ఎంతో సంతోషించి ఆ బాలకునకు జాతకర్మ సంస్కరణములను జరిపెను. ఇంటి ఎండు మంగళ వాద్యములను మ్రోగింపసాగెను. ఇంతలో గోవునకు కూడా దివ్య రూపము కలిగిన బాలకుడు జన్మించెను. ఆ ఫలము వల్ల ఆ బాలుని చెవులు ఆవు వలె ఉండటం వలన ఆత్మదేవుడు అతనికి గోకర్ణుడు అని నామకరణము చేసెను. కొంతకాలము గడిచిన పిమ్మట ఆ బాలకులిరువురు యౌవన దశకు చేరుకునిరి. వారిలో గోకర్ణుడు గొప్ప విద్వాంసుడు, జ్ఞానవంతుడు అయ్యెను. కాని దండుకారి క్రూరముగా మారెను. అతనిలో కోపము బుసలు కొట్టుచుండెను. హానికరమైన చెడు వస్తువులను కూడబెట్టుకుని చుండెను. ఇతరుల సామాగ్రిని దొంగలించుట, తల్లిదండ్రులను కొట్టి తిట్టి ఇంటిలో ఉన్న సామాగ్రినంతయు స్వయముగా అపహరించెను. ఈ విధముగా ఆ బ్రాహ్మణుని సంపద మొత్తయు స్వాహ అగుట వలన ఆ తండ్రి వెక్కి వెక్కి ఏడ్చసాగెను. ఇంతలో జ్ఞానవంతుడైన గోకర్ణుడు అచటికి వచ్చెను. తన తండ్రికి వైరాగ్యమును ఉపదేశించుచు, ఈ శరీరము పడిపోవుట తప్పదు, కావున సమస్తమును వదిలిపెట్టి వనమునకు వెళ్ళుము. కుమారుడిని మాటలకు సంసిద్ధుడై, కుమార, వనమునకు చేరి నేనేమి చేయవలనో నాకు వివరింపుము అని అడిగెను. అప్పుడు గోకర్ణుడు, తండ్రి, ఈ శరీరము ఎముకలు, మాంసము, రక్తముతో నిండియున్నది. దీనిని నేను అని తలచుట మానివేయుము. భగవంతుని మీద భక్తియే అన్నిటికంటే గొప్పదైన మార్గము. ఆ మాటలకు ఆత్మదేవుడు ఇంటిని విడిచి వనమునకు వెళ్ళెను. అరవై ఏండ్లు నిండినప్పటికీ అతనికి బుద్ధి స్థిరమయ్యును. భగవంతుని పూజించుచు భాగవత కథను దశమస్కంధము పఠించుచు భగవంతుని దగ్గరకు చేరుకొనెను. ఇదిలా ఉండగా ఒకనాడు దండుకారి తన తల్లిని చితకబాదెను. ధనమెక్కడ ఉన్నదో చెప్పుము అని అడిగెను. లేదా కాలుచున్న కొరివితో నీ అంతు తేల్చెదను అని బెదిరించెను. కుమారుడు పెట్టు బాధలను తట్టుకోలేక ఆ తల్లి దుఃఖించుచు ఆనాటి రాత్రియందు బావిలో పడి మరణించును. దండుగారి ఐదుగురు వేశ్యలతో కలిసి తన గృహమునందు నివసింపసాగెను. ఒకనాడు వేశ్యలు బంగారము కావలెను అని అతడిని ఒత్తిడి చేసెను. అంతటా బంగారము దొంగలించి వేశ్యలకు ఇచ్చెను. ఆ వేశ్యలు, ఇతడు ప్రతిదినము దొంగతనము చేయుచున్నాడు, రాజుభటులు ఇతడిని తప్పక పట్టుకొందురు, అప్పుడు ఆ బంగారము మొత్తము పోవును అని భయముచో ఒకనాడు రాత్రి దండుకారుడిని ఆ వేశ్యలు త్రాడుతో గొంతుకు కట్టి చంపెను. ఆ వేశ్యలు దండుకారి సంపద అంతయు తీసుకుని పోయెను. దండుకారి తాను చేసిన చెడు కార్యముల వలన భయంకరమైన ప్రేతరూపమును పొందెను. ఒకనాడు గోకర్ణుడు తీర్థయాత్రలు చేయుచు తన ఇంటికి వచ్చెను. తన సోదరుడు నిద్రించుచు చూసిన దండుకారి వికృత రూపమును చూపించెను. ఒకసారి దున్నపోతు రూపమును, ఒకసారి పొట్టేలు రూపమును, ఒకసారి ఏనుగు రూపమును, చివరగా మానవ రూపమును చూపెను. అప్పుడు గోకర్ణుడు, నీవెవరు? రాత్రియందు ఇట్టి భయంకరమైన రూపమును ఎందుకు చూపుచుంటివి? పిమ్మట దండుకారి బిగ్గరగా పదే పదే రోదింపసాగెను. నేను నీ సోదరుడిని, నా పేరు దండుకారి అని చెప్పెను. అప్పుడు గోకర్ణుడు, సోదరా, నేను నీ కొరకు గయాలో పిండ ప్రదానము చేసితిని. అయినప్పటికీ నీకు ప్రేతత్వము నుండి విముక్తి లభించలేదు. ఉపాయము గురించి ఆలోచించుతూ తెల్లవారుజాము అయినప్పుడు తనను చూడడానికి వచ్చిన పండితులతో ఇట్లు చెప్పాడు. అప్పుడు ఆ పండితులు శ్రీమద్భాగవతము వలన ముక్తి కలుగును, కావున ఏడు దినములను దానిని పారాయణము చేయుము అని చెప్పెను.
అప్పుడు ఒక సభా ప్రాంగణమును అలంకరించి గోకర్ణుడు వ్యాసపీఠమును అలంకరించి కథను చెప్పసాగను. నిలువుగా ఏడు కర్రలను నిలబెట్టి దాని మీద దండుకారుడిని కూర్చోబెట్టెను. మొదటి రోజు వెదురు కర్ర పటపట శబ్దము చేయుచు పగిలిపోవెను. పిమ్మట ఏడు దినములకు ఏడు వెదురు కర్రలు పగిలిపోవెను. అప్పుడు దండుకారికి ప్రేతాత్మ రూపము పోయి మనోహర రూపము వచ్చెను. పిమ్మట దండుకారి గోకర్ణుని కాళ్ళ మీద పడి నమస్కరించెను. సప్తాహ యజ్ఞ విధానము గురించి మాట్లాడుకుందాం. భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము, మార్గశిరము, ఆషాఢము, శ్రావణము ఈ ఆరు మాసములలో ఏదో ఒక మాసమున BhagavatKatha ఆరంభింపవలెను. ఒక సభా ప్రాంగణములను అలంకరించి ఇక్కడ ఏడు దినములు కథను చెప్పుచున్నాము అని అందరినీ పిలవసాగెను. ఆ ఏడు దినములు కేవలము పాలు లేదా నీరు తాగి BhagavatKathaను పఠించవలెను. ఒక పూట భోజనము అయినా చేయవచ్చు. మన పరిస్థితులను బట్టి ఎలాగైనా ఉండవచ్చు. అక్కడకు వచ్చిన వారందరూ BhagavatKatha వినిన యెడల వారికి పాపములను అన్నీ తొలగి ముక్తి కలుగును. ఇది శ్రీ పద్మపురాణము యొక్క ఉత్తరకాండమునందలి శ్రీమద్భాగవత మహత్యము గురించి మాట్లాడుకున్నాము. లాస్ట్ టూ వీడియోస్ నుంచి ఈ వీడియో వరకు శ్రీమద్భాగవతము ఒక మహత్యము గురించి మాట్లాడుకున్నాము. తరువాత వీడియో నుంచి పన్నెండు స్కందములు అంటే ఏమిటి అని మీకు తెలియచేస్తూ ఒక్కొక్క స్కందమును మీకు దాని యొక్క సబ్ కాన్సెప్ట్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా వీడియోస్ అన్నీ ఫాలో అవుతే BhagavatKatha సిరీస్ను ఎండ్ టు ఎండ్ మీరు వినగలరు. ఈ వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.